వెన్నెలని ఫ్రెష్ అవ్వమని ఆ అమ్మాయి అయితే శారీ ఇస్తుంది. ఉండు టవల్ కూడా ఇస్తాను, ఇదిగో వెంటనే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రా అని చెప్పి తనైతే ఇస్తుంది. ఇక వెన్నెల అయితే తన మెడలో ఉన్న పసుపు కొమ్మని తీసి తనైతే అలా చూస్తూ ఉంటుంది. అది చూసి ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తనైతే వెంటనే వెన్నెల చేయి పట్టుకొని హాల్లోనికి వెళ్ళి అమ్మగారు అమ్మగారు అంటూ పిలుస్తూ ఉంటుంది. దాంతో నాగమ్మ వచ్చి ఏంటే ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అమ్మాయి అయితే ఒక్కసారి ఈ అమ్మాయిని చూడండి, మెడలో తాళిని చూడండి అని చెప్పి అంటూ చూపిస్తుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెన్నెల మెడలో పసుపు తాడు ఉండటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక శంకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఏంట్రా నువ్వు నేను తీసుకురమ్మంది వెన్నెలని, నువ్వెవరిని తీసుకువచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను వెన్నెలనే తీసుకువచ్చాను పెద్దమ్మ అని చెప్పి అక్కడ ఉన్న శంకర్ అంటాడు. మరి మెడలో పసుపు తాడు ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఆ పసుపు తాడు నేనే కట్టాను పెద్దమ్మ అని చెప్పి శంకర్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి వెన్నెల మెడలో తాళి నువ్వు కట్టావా అని చెప్పి నాగమ్మ శంకర్ని అడుగుతుంది. అవును పెద్దమ్మ నేనే కట్టానని చెప్పి శంకర్ అంటాడు. Please subscribe our channel.